అనుమానాస్పద వ్యక్తులతో అప్రమత్తంగా ఉండాలని మంచిర్యాల జిల్లా దండపల్లి ఎస్ఐ భూమేష్ అన్నారు. రామగుండం పోలీస్ కమిషనర్ ఆదేశాల ప్రకారం బుధవారం రాత్రి మంచిర్యాల జిల్లా దండపల్లి మండలంలోని తాళ్లపేట గ్రామంలో పోలీస్ నైట్ హాల్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామ ప్రజలతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామస్తులు ఘర్షణలకు పాల్పడకుండా స్నేహభావంతో కలిసి ఉండాలని కోరారు. ఏవైనా సమస్యలుంటే పోలీసులను సంప్రదించాలని కోరారు. గ్రామంలోకి ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినా, అనుమానాస్పద వ్యక్తులు వస్తే వెంటనే పోలీసుకి సమాచారం ఇవ్వాల్సిందిగా తెలియజేశారు. యువత గంజాయి, ఇతర అసాంఘిక కార్యక్రమాలకు జోలికిపోయి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
నైట్ హాల్ట్ నిర్వహించడం జరుగుతుంది. దానికి ఇక్కడ ఉన్న యూత్ యువకులు మరియు ప్రజాప్రతినిధులు మరియు ప్రజలందరూ కూడా మాకు సహకరించి ఇక్కడ మాకు షెల్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇదే గ్రామంలో పడుకొని వారి సమస్యలు ఏంటో తెలుసుకొని యూత్ తోటి ఇంటరాక్షన్ జరగడం ఇంటరాక్షన్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా కొన్ని చెప్పడం జరిగింది. ఆ ప్రాబ్లమ్స్ కూడా మా సుపీరియర్స్ ఆఫీసర్స్కి చెప్పి అవి తీర్చడానికి ప్రయత్నిస్తాము. కాబట్టి ఈ నైట్ హాల్ట్ అనేది ఎందుకు అని అంటే, ఈ ఫ్రెండ్లీ పోలీసు మీ దగ్గరికి వచ్చి మీతోటి స్నేహంగా ఉంటున్నారు కాబట్టి, గతంలో ఉన్న మావోయిస్ట్ భయం భయంగా ఉండి పోలీసుల దగ్గరికి రావాలంటేనే కొంచెం భయం భయంగా ఉండే అవకాశాలు ఉండే, అవన్నీ లేవు ఇప్పుడు. పోలీసులు అంటే భయం లేకుండా ఫ్రీగా ఉంటున్నారు, మాతో ఉంటున్నారు, మాతో వచ్చి విలేజ్లో పడుకుంటున్నారు అనే ఒక ఉద్దేశాన్ని, ఒక ఒక ఆలోచనను మీ మైండ్లో పెట్టాలనే ఉద్దేశంతో ఈ నైట్ హాల్ట్ అనేది రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు తాళ్ళపేట గ్రామంలో నైట్ హాల్ట్ మేము మా మా పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ నైట్ స్టే చేసి మీతోటి కలిసిగా ఉండాలని నిర్ణయించుకొని ఈరోజు రావడం జరిగింది. Thank you.